తాండూర్ పట్టణంలో పోలీసుకు వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతను చంద్రయ్య అని చెప్పేసి సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫిట్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్ అంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది అతని పేరు ఇచ్చాపురం జగదీష్ ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు ఈ కౌంటర్ ఫీట్ ఫైవ్ హండ్రెడ్ రూపీ కరెన్సీ నోట్స్ కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ జగదీష్ను తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్ ఇతని ముందు ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక నైన్టీ టూ నైన్టీ టూ ల్యాక్ రిజ్ అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది అదే సమయంలో ఈ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం అనేటు ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతని పరిచేయడం అనడం జరిగింది ఈ ఏత్రి వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంత ముందు గాంజా కేసెస్లో అదృష్టంగా ఉండడం ఈ అల్లూరు సీతారామరాజు లో ప్లస్ ఇక్కడ గుట్టలు అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద గాంజా కేసెస్ ప్లస్ కౌంటర్ ఫీట్ కలిసే కేసెస్ ఉన్నాయి